అందరికీ నమస్కారం అండి. Y channel ప్రేక్షకులకు, వీక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మా మాజీ మంత్రివర్యులు, మా గురువర్యులు యనమల రామకృష్ణుడు గారికి మరియు మా ఇంటి ఆడపడుచైన మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు యనమల దివ్య గారికి అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మా గురువర్యులైన యనమల రామకృష్ణుడు గారు మా నియోజకవర్గంలో ఉండడం మేము చేసుకున్న అదృష్టం కింద భావిస్తూ, మా గురువర్యుల దగ్గర మేము ఉండడం మేము చేసుకున్న అదృష్టం కింద భావిస్తూ, కూటమి నాయకులందరికీ కూడా మనస్ఫూర్తిగా నూతన సంవత్సర శుభాకాంక్షలు అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నవీన్ టి వెంకటాపురం.